హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రస్తుత కాలంలో AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అలాగే చాట్ జీపీటీ లాంటి ఇలాంటివి కూడా చాలామంది అయితే వాడుతున్నారు. ఇవి ప్రస్తుత కాలంలో అయితే కనుక ప్రముఖ పాత్ర అయితే వహిస్తున్నాయి. అయితే కొన్నిసార్లు ఇవి ప్రాణాలు కాపాడడంలో కూడా ముఖ్య పాత్ర అయితే వహిస్తున్నాయి. ఇవి నూటికి నూరు శాతం సురక్షితమని ఎవరు చెప్పకపోయినప్పటికీ చాలా వరకు ఇవి అయితే హెల్ప్ చేస్తూ ఉన్నాయి. సో అలాంటి సంఘటన ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏంటి అని చూస్తే కనుక, ఇటీవల జరిగిన సంఘటన వింటే AI మానవ జీవితంలో AI ప్రాముఖ్యత మరోసారి అర్థమవుతుంది అంటున్నారు. కేవలం AI సాయం వల్ల తన తల్లి బతికిందని ఓ మహిళ ట్విట్టర్ వేదికగా అంటే ఎక్స్ వేదికగా పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. అసలు ఏం జరిగింది చూస్తే, AI మా అమ్మ ప్రాణాలు కాపాడింది. మా అమ్మ గత ఏడాదిన్నరగా తీవ్రమైన దగ్గుతో బాధపడుతోంది. మేము సిటీలోని అన్ని ప్రముఖ ఆసుపత్రుల్లోనూ ప్రముఖ వైద్యులకైతే చూపించడం జరిగింది. ఆయుర్వేదం, హోమియోపతి ఇలా అన్ని రకాల వైద్యాలను కూడా ప్రయోగించాం. కానీ ఏ వైద్యానికి కూడా మా అమ్మ దగ్గు అయితే తగ్గలేదు. ఆ తర్వాత ఆమెకు ఆరోగ్యం మరింత క్షీణించడం మొదలైంది. ఇంటర్నల్గా బ్లీడింగ్ కూడా మొదలైంది అంటున్నారు. అంటే లోపల నుంచే రక్తస్రావం జరుగుతుంది. అయితే ఇలా మరో ఆరు నెలలు జరిగితే పరిస్థితి చేయి దాటిపోతుంది, ఇక కష్టం అని చెప్పేసి వైద్యులు కూడా హెచ్చరించడం జరిగింది. ఇటువంటి సమయంలో ఇంకా బాధపడడం తప్ప ఏం చేయలేని పరిస్థితుల్లో ఈ సమస్య మొత్తం ఏఐలోని చాట్ జీపీటీకి అయితే వివరించారు ఆవిడ. ఆ మహిళ అయితే కనుక చాట్ జీపీటీ జీపీటీకి మొత్తం ఆ తల్లి యొక్క సమస్యలు ఆవిడ ఏమేమి చేస్తున్నారో అన్నీ వివరించారు. అయితే అప్పుడు చాట్ జీపీటీ నాకు చాలా సమాధానాలు ఇచ్చిందని, అందులో ఒకటి మా అమ్మ వేసుకునే బీపీ మందులు అని చెప్పింది. వాటి వల్ల కూడా ఇలాంటి దగ్గు రావడానికి అవకాశం ఉందని అయితే చెప్పింది. వెంటనే వారైతే ఆశ్చర్యపోయారని చెప్తున్నారు. ఆమె నిరంతరం దగ్గుతూ ఉండడానికి కారణం ఇదేనని చాట్ జీపీటీ తేల్చి చెప్పింది. వెంటనే మేము వైద్యులను అయితే సంప్రదించాం. వాళ్ళు కూడా దీని ఈ పాయింట్ మీద ఆలోచించి ఆ మందులు మార్చి వేరేవి ఇచ్చారు. వెంటనే ఇప్పుడు ఆమె క్రమక్రమంగా దగ్గు కూడా చాలా వరకు తగ్గిపోయి ఆవిడ కోలుకుంటుందని చెప్తున్నారు. మీకు నమ్మడానికి ఆశ్చర్యంగా ఉన్న చాట్ జీపీటీయే మా అమ్మని కాపాడింది. ఓపెన్ ఏఐను రూపొందించినందుకు సామ్ ఆల్ట్మన్కు కృతజ్ఞతలు అని చెప్పేసి అతనికి ఎప్పుడూ రుణపడి ఉంటామని ఆ మహిళ భావోద్వేగానికి గురవుతూ ట్విట్టర్లో అయితే పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమం సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారింది.